రైతు సోదరులకు నమస్కారం. Welcome to Village Guru channel. మనం ఈ వీడియోలో మార్కెట్లో పత్తి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుంటాము. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అంటే ఒక లైక్ చేయండి, తోటి రైతులకు షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మీకు రోజువారీ ధరలు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇంకా ధరలు చూద్దాం. ఆదోని వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటం తక్కువ ధర పత్తి ఆరు వేల ఎనభై తొమ్మిది రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి ఎనిమిది వేల ముప్పై తొమ్మిది రూపాయలు. టోటల్గా రెండు వందల పదహైదు క్వింటాల పత్తి అనేది ఆదోని వ్యవసాయ మార్కెట్లో దిగుమతైంది. ఆదోని వ్యవసాయ మార్కెట్లో వేరుశనగ ధరలు ఒక క్వింటం ఆరు వేల ఐదు వందల తొంభై ఆరు రూపాయలు, ఆముదాలు ఒక క్వింటం వచ్చేసి ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై రూపాయలు. కర్నూలు వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటం గరిష్ట ధర వేరుశనగలు వచ్చేసి ఆరు వేల ఆరు వందల ఒక రూపాయలు. నెక్స్ట్ ఖమ్మం, ఒక క్వింటం తక్కువ ధర పత్తి ఆరు వేల వంద రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి ఏడు వేల నాలుగు వందల రూపాయలు. టోటల్గా అరవై నాలుగు క్వింటాల పత్తి ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో దిగుమతి అయింది. ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో తేజ రకం మిర్చి ఒక క్వింటం గరిష్ట ధర వచ్చేసి పదమూడు వేల ఎనిమిది వందల రూపాయలు. నెక్స్ట్ వరంగల్, ఒక క్వింటం తక్కువ ధర పత్తి ఆరు వేల వంద రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి ఏడు వేల మూడు వందల యాభై ఐదు రూపాయలు. వరంగల్ మార్కెట్లో మిగతా పంట ధరలు ఏ విధంగా ఉన్నాయనేది ఇక్కడ లిస్ట్ ఇచ్చాను, ఒకసారి చూడండి. నెక్స్ట్ జమ్మికుంట, జమ్మికుంట వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటం తక్కువ ధర పత్తి ఏడు వేల మూడు వందల రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి ఏడు వేల నాలుగు వందల యాభై రూపాయలు. టోటల్గా ముప్పై ఏడు క్వింటాల పత్తి దిగుమతి అయింది. మిగతా మార్కెట్ల పత్తి ధరలు తెలుసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి, మీకు రిప్లై ఇస్తాను. ఈ వీడియో మీకు ఉపయోగపడితే ఒక లైక్ చేయండి. మరొక మంచి అప్డేట్తో మళ్ళీ కలుద్దాము. Thank you.